హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈ వీడియోలో నేను కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను, అవి వచ్చినవి. ఆ అన్బాక్సింగ్ చేస్తూ వాటిని నేను ఎందులో పర్చేస్ చేశాను, నాకు ఎంత కష్టపడింది, నేను ఎందుకు కొన్నాను, అలాగే నా గురించి కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. ఇది చాలా వెయిట్గా ఉంది, కింద పెట్టి అయితే మనం అన్బాక్సింగ్ చేసేసుకుందాము. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదండి, నేను బాగా సెర్చ్ చేసి కాస్ట్ తక్కువ ఉంది, మీకు కూడా యూజ్ అయ్యిద్దని నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇది వెబ్సైట్లోనూ చెక్ చేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిట్లోనూ చూసిన తర్వాత నాకు అమెజాన్లో రేట్ రీజనబుల్గా ఉంది. మిగతా వాటిలన్నిట్లోనూ అరౌండ్ సిక్స్ థౌజండ్ దాకా ఉంది. అమెజాన్లో అయితే నాకు త్రీ థౌజండ్ పడింది అనమాట. ఏదైతే ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు, కంపెనీ పేరు అయితే నేను చెప్పను. మీకు లింక్ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను. రేట్ అటు ఇటు అవ్వచ్చు అనమాట. ఇది నాకు అమెజాన్లో త్రీ థౌజండ్కే వచ్చింది. నేను ఆర్డర్ పెట్టేటప్పుడు కూడా చాలా ఆలోచించాను, ఎందుకంటే వెబ్సైట్లో అంత రేట్ ఉంది, వెయిట్ అండ్ సైజు అన్నీ చెక్ చేసి ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టిన తర్వాత కూడాను చాలా భయం వేసింది, అంటే నేను అనుకున్న సైజు వస్తుందా లేదా అని చెప్పి చాలా ఆలోచించాను. కానీ చాలా బాగుంది, రీజనబుల్గా అనిపించింది. మీకు కూడా యూజ్ అయిద్దని షేర్ చేస్తున్నాను. ఇది అనుకోండి లైఫ్ లాంగ్ ఇన్వెస్ట్మెంట్ కదా, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నా గురించి చెప్తానండి. నా పేరు హసీనా, నేను ఒక హౌస్ వైఫ్ని, నాకు ఒక బాబు అనమాట. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను ఇలా చెప్పుకోవడానికి ఎటువంటి సిగ్గుపడను. మేము ముస్లిమ్స్ అండి. అలాగే ఇవన్నీ మాకెందుకు చెప్తున్నా అనుకుంటున్నారేమో, కాదండి, నేను కొంతమంది కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. కొంతమంది ఉన్నారండి కావాలని కామెంట్స్ చేస్తున్నారు, వల్గర్గా కామెంట్ చేశారని కూడా నేను స్కిప్ చేసేస్తాను, ఎందుకంటే అందరూ ఒకలాగా ఉండరు కదా, అందుకని చెప్పి నేను అసలు వాళ్ళ గురించి పట్టించుకోను అనమాట. నన్ను అభిమానించే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాను. కానీ కొంతమంది ఉన్నారండి, వాళ్ళ గురించి అయితే మెయిన్గా నేను చెప్పడం అనమాట. మేము మా ట్రెడిషన్కి తగ్గట్టుగా మేము రెడీ అవుతామండి. కొంతమంది ఉన్నారు, మొగుడు లేడా, బరి తెగించేశారా, మీకు చెప్పేవాళ్ళు లేరా అని అంటున్నారు. ఏమండి, యూట్యూబ్లో మేము వీడియోస్ చేసుకున్నంత మాత్రాన బరి తెగించినట్టు కాదు. అలాగే మా ట్రెడిషన్ తగ్గట్టుగా మేము మెల్లో నల్లపూసలు వేసుకుంటాము, మొగుడు లేనట్టు కాదండి. అలాగే కొంతమంది ఉన్నారండి, బొట్టు పెట్టుకోమని అంటున్నారు. మేము పెట్టుకోము, మా ట్రెడిషన్ తగ్గట్టుగా మేము రెడీ అవుతాం కాబట్టి మేము బొట్టు పెట్టుకోము. అలాగని చెప్పి మీకోసం మేము పెట్టుకోలేము కదండి బొట్టు. నేను ఇంట్లో ఎలాగైతే ఉంటానో అలాగే ఉండి నేను వీడియోస్ చేసుకుంటున్నానండి. అంతేగాని మీకోసం నేను ఇప్పుడు బొట్టు పెట్టుకోవడం లేదంటే ఇంకా చైన్స్ వేసుకొని తిరగలేను కదండి. ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నానో అలాగే చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. అంతేగాని తెలిసి తెలియకుండా కామెంట్స్ చేయకండి, ఎందుకంటే మాకు ఫ్యామిలీస్ ఉన్నారు, వాళ్ళు కూడా వీడియోస్ చూస్తారు. కామెంట్స్ చదివితే బాగోదండి, అందుకని చెప్పి మేము ఇలా చెప్పడం అనమాట. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఎటువంటి ఇబ్బంది లేదు కదా. మళ్ళీ మీరు వచ్చి మా కింద కామెంట్స్ చేసి మమ్మల్ని మా ఫ్యామిలీస్ని హర్ట్ చేయడం ఎందుకంటే చెప్పండి. మీ ట్రెడిషన్ మీరు ఎలా గౌరవించుకుంటారో మా ట్రెడిషన్ని మేము అలాగే గౌరవించుకుంటాము, ఇందులో తప్పేమీ ఉండదు. కాకపోతే చాలామంది ఇలాగే కామెంట్స్ చేయడం వలన నేను ఈ వీడియోలో మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. లింక్ కావాలంటే కామెంట్ చేయండి, షేర్ చేస్తాను.